ఏంటంటే చాలా విజన్తో ఓల్సీని స్టార్ట్ చేశాం. పెద్ద పెద్ద కంపెనీస్ కూడా మీకు అర్థమై ఉంటే, పెద్ద పెద్ద అంటే డైరెక్ట్ సెల్లింగ్ గురించి కూడా మీకు అర్థమై ఉంటే, ఈరోజు కొన్ని వేల కోట్ల టర్నోవర్ చేసేది కూడా చిన్న షట్టర్లో స్టార్ట్ అయింది. అంటే చిన్న బోధ గుడిసెలలో, కొట్టంలో ఇట్లా షట్టర్స్ చిన్న చిన్న రేకులు దాంట్లో స్టార్ట్ అయ్యి పెద్ద పెద్ద ఆల్రెడీ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఒకప్పుడు నార్మల్గా ట్రిపుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్లో స్టార్ట్ అయ్యాయి. ఈరోజు మాదాపూర్ వెళ్ళి అలా చూస్తే పెద్ద పెద్ద కాంప్లెక్స్ అన్ని సాఫ్ట్వేర్ ఉంటాయి. ఎస్ సార్, అంటే ఏ బిజినెస్ కూడా చాలా ఇనిషియల్గా చాలా చిన్నగా స్టార్ట్ అవుతుంది. బట్ దానికి ఒక టైం ఇస్తే, I think ఒక 10 years or 20 years ఇస్తే అదే ఒక పెద్ద కంపెనీ అవుతుంది. బట్ అంత పెద్ద కంపెనీ అవ్వాలంటే ఏమంటారు, కాన్ఫిడెంట్ ఉండాలి, దానిపైన ఫెయిత్ ఉండాలి. ఎస్ఆర్ కొన్ని టర్మ్స్ ఉంటాయి, వాటిని ఏదైతే ఫాలో అవుతారో వాళ్ళే లాంగ్ రన్లో ఉంటారు. కింద ఓల్సీ కూడా అదే స్టార్ట్, అదే ఏదైతే ఉందో లాంగ్ రన్లో ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్తో ఓల్సీ స్టార్ట్ చేసింది. ఈరోజు గ్రేట్నెస్ ఏంటంటే నెక్స్ట్ 20 ఏళ్ళ తర్వాత ఓల్సీ ఒక పెద్ద కంపెనీ అవుతుందన్న ఒక నమ్మకం. బట్ గ్రేట్నెస్ ఏంటంటే అలాంటి ఒక పెద్ద కంపెనీ అయ్యే వాటిలో ఈరోజు ఒక 2 ప్రొడక్ట్స్ గ్లూకోజమైన్ రిచ్ అలాగే కాల్షియం రిచ్ మీ ఆధ్వర్యంలో లాంచ్ చేశాం. ఎస్ఆర్ అవునా కాదు? ఇది కామన్ డేస్లో కామన్గా ఉంటుంది. పెద్ద కంపెనీ అయినాక ఎప్పుడైనా మీరు ఉంటే హ్యాపీ. ఒకవేళ సమ్ జర్నీలు ఏదైనా మిస్అండర్స్టాండింగ్ సమ్ ఏదైనా కానీ, అరే ఆ రోజు ఓల్సీలో నేను ఉన్నాను, ఆ టైంలో నేను లాంచ్ అయ్యేటప్పుడు ఉన్నాను. ఎందుకంటే మేము ప్రీవియస్గా 2013 డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మా చేతుల మీద కొన్ని ప్రొడక్ట్ లాంచ్ అయినాయి. బిఫోర్ కొన్ని కంపెనీస్ మేము చేసాం. ఈరోజు ఆ కంపెనీ 1000 కోట్లు 2000 కోట్లు టర్న్ ఓవర్, ఇండియాలో టాప్ 10 ప్లస్లో ఒక కంపెనీగా ఉంది. మేము చాలా హ్యాపీ అవుతూ ఉంటాం, అరే ఆ కంపెనీలో ఉన్నప్పుడు ఈ ప్రోడక్ట్ మేము లాంచ్ చేసాం. టాప్ 10 లిస్ట్ ఏదైనా ప్రోడక్ట్ ఉందంటే మేము లాంచ్ చేసిన ప్రోడక్ట్ అని. ఈరోజు బై ఛాన్స్ గాడ్ గ్రేస్ అది మీకు కూడా వచ్చింది, మాకు కూడా వచ్చింది. నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో టాప్ 10 లిస్ట్లో గ్లూకోజమైన్ కాల్షియం ఉంటుంది, రైట్? బట్ నా ఉద్దేశం ఏంటంటే ఈ బిజినెస్ లో మీరు కూడా ఒక పార్ట్ ఆఫ్ మెంబర్ అయ్యి పార్ట్ ఆఫ్ లీడర్ గా మీరు తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. But this is start up just 4 months complete, this is 5th month running. ఈ టైంలో మీరు ఉన్నారు, మనకి ఛాన్స్ ఇచ్చి నెక్స్ట్ ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉంటే మీకున్న జాబ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు జాబ్ చేయకపోతే దీన్నే ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు, హౌస్ వైఫ్ అవ్వచ్చు, బిజినెస్ అనదర్ సమ్ XYZ మీరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉన్నా ఆ బిజినెస్ చేస్తూ బిజినెస్ చేయొచ్చు. మేము అలాగే వచ్చాం, మా యొక్క డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని రీచ్ చేసాం. బట్ చాలా కంపెనీస్ కూడా బయట నుంచి మన సౌత్ ఇండియాకి వచ్చేయండి. ఇలాంటి ప్రొడక్ట్ బేస్డ్ అంతా కూడా మీరు ఏదైనా బయట ఉన్నటువంటి ఏదైనా కలర్ కాస్మెటిక్స్ కావచ్చు, లేకపోతే కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ కావచ్చు, హెల్త్ న్యూట్రాస్.